హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ కొత్త సంవత్సరం అయిన ఉగాది పండుగ రోజున ద్వార పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను.
కొత్త ఇ ఇంటి
గుంభం ఎప్పుడూ పసుపు కుంకుమలతోటి అందంగా కలకలలాడుతూ ఉంటే చూసేవారికి కానీ లక్ష్మీ అనుగ్రహం కలగటానికి కానీ చాలా చక్కగా ఉంటుంది కదా. అయితే లక్ష్మీ అనుగ్రహం కలగటం కోసం ఉగాది రోజున చక్కగా ద్వార పూజను ఎలా ఆచరించాలి ఏంటి అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు dwara puja చేయటం వల్ల మనిషికి చాలా ప్రశాంతత కలగచేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
చూడండి. దు
ద్వారాన్ని ఎప్పుడూ కూడా పసుపు కుంకుమలతోటి చక్కగా అలంకరించుకుంటూ ఉండాలి. అలా చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
అన్
ద్వారాన్ని ప్రతి మంగళవారం, శుక్రవారం చక్కగా అలంకరించుకోవచ్చు. ఏవైనా ప్రత్యేక పర్వదినాలు వచ్చినప్పుడు కూడా dwara puja అనేది తప్పనిసరిగా ఆచరించాలి.
జాలి
puja చేసుకోవటానికి మనకు ఎక్కువ సమయం కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. ఐదు నిమిషాలు ద్వార పూజను కనుక మనం చేసుకున్నాము అనుకోండి, మనసుకు ఎక్కలేని ప్రశాంతత లభిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొంటుంది.
ద్వా
dwara puja ఆచరిస్తే ఒక మంచి పండుగ వాతావరణం కూడా లభిస్తుంది.
తెలుగుంది.
తెలుగువారి నూతన సంవత్సరం అయిన కొత్త సంవత్సరం ఉగాది వచ్చేస్తుంది కదా.
ఉ
ఉదయాన్నే చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి స్నానాన్ని ఆచరించిన తర్వాత ద్వారాన్ని నీటితో శుభ్రంగా కడిగి తుడిచి పసుపు కుంకుమలతోటి బియ్యం పిండితోటి నుగ్గులు వేసుకొని చక్కగా ద్వారాన్ని ఇలా అందంగా అలంకరించుకోవాలి.
ఉ
ఉగాది ముందు రోజు మనకు అమావాస్య ఉంటుంది కదా, అమావాస్య రోజు సాయంత్రం సమయంలో కూడా ఈ ద్వార పూజను అనేది చేసుకోవచ్చు. అమావాస్య రోజున ద్వార పూజను ఆచరించటం వల్ల లక్ష్మీ అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజు వీలు కుదరలేదు అనుకుంటే చక్కగా మీరు అమావాస్య రోజు కాకుండా ఉగాది పండుగ రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే dwara puja ఆచరించి ఇంట్లో పూజను అనేది నిదానంగా చేసుకోవచ్చు. ద్వారం ముందు చక్కగా నుగ్గును ఏర్పాటు చేసుకోండి. నుగ్గును ఏర్పాటు చేసుకోవటం కోసం పసుపుతో కానీ లేకపోతే ఇలా చక్కగా జాజితో కానీ అలికి ముగ్గును అనేది ఏర్పాటు చేసుకోండి.
పసుపు
పసుపుతో వేసుకుంటే పిల్లలు తొక్కుతూ ఉంటారు, ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఇలా మీరు జాజితో అలికి ముగ్గును, చిన్న ముగ్గును అయినా ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెద్ద పెద్దగా ముగ్గులు పెట్టాలి అనేది కూడా లేదు. మీరు చిన్నగా మీ కన్వీనియంట్ని బట్టి ముగ్గును ఏర్పాటు చేసుకొని దీప కుందులు ఏర్పాటు చేసుకోవటం కోసం ముగ్గులవి ఇలా మనకు దొరుకుతాయి కదా మార్కెట్లో, ఇలాంటి ఒకటైతే తీసుకొని వచ్చాను. ఇక్కడ నేను దీపాలు ఏర్పాటు చేసుకోవటానికి చాలా బాగా కన్వీనియంట్గా ఉంటుంది. మనకు మిడిల్లో వచ్చేసి అష్టదళ పద్మ ముగ్గు వస్తుంది, చుట్టూ వచ్చేసి కమలాలు అయితే వస్తాయి. చూడటానికి చాలా ముద్దుగా అనిపిస్తుంది. ద్వారాన్ని ముగ్గుతోటి అలానే ద్వారం ముందు ముగ్గును ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత పుష్పాలను ఏర్పాటు చేసుకోండి. రాగి చెంబును తీసుకోండి. రాగి చెంబుతోటి నీటిని ఏర్పాటు చేసుకోవటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగించి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది లభిస్తాయి. రాగి చెంబును నిత్యం గుమ్మం దగ్గర కానీ లేకపోతే ఇంటి లోపల ఒక మూలన, ఈశాన్య మూలన ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. రాగి చెంబు నిండా నీటిని తీసుకునేసి చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, జవాది పౌడర్, పచ్చకర్పూరము, వట్టి వేర్లు ఉంటే వట్టి వేర్లను, మీకు తోచిన వాటన్నిటినీ కూడా చక్కగా ఏర్పాటు చేసుకునేసి రాగి చెంబును గడపకు ఒక వైపున ఏర్పాటు చేసుకోండి. కుడి వైపున కానీ ఎడమ వైపున కానీ ఏర్పాటు చేసుకోండి. అలానే రాగి పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి రాగి చెంబును ఇలానే ప్లెయిన్గా పెట్టకూడదు.
పుష్ప
అందుకే తమలపాకును కానీ లేకపోతే ఒక ప్లేట్ను కానీ ఏర్పాటు చేసుకునేసి రాగి చెంబును ఏర్పాటు చేసుకోండి.
నూతన
నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కదా, అయితే నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ద్వారానికి ఇరువైపులా కూడా దీపాలను ఏర్పాటు చేసుకోండి. దీపాలను చక్కగా నూనెను వడ్డించి వత్తిని వేసి ఏకచక్ర హారతితోటి దీపాన్ని వెలిగించి దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ గంధం, కుంకుమ, బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను, అక్షంతలను సిద్ధం చేసుకోండి.
గు
గుమ్మం దగ్గర దీపాలు పెడుతున్నాం కదా, గాలికి అటు ఇటు పోకుండా ఉండటం కోసం ఇలా గ్లాసెస్ అయితే ఏర్పాటు చేసుకోండి.
చూడటానికి
చూడటానికి చక్కగా ఉంటాయి. అలానే మనకు దీపాలు కొండెక్కకుండా ఉంటాయి.
దీపం
దీపం వెలిగించేసుకున్నాం కదా, నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకుందాం. అలానే తాంబూలాన్ని కూడా సిద్ధం చేసుకుందాం. తాంబూలం అంటే ఆకు వక్కను ఏర్పాటు చేసుకునేసి మీకు తోచిన పండ్లను కానీ లేకపోతే ఖర్జూరాలను కానీ ఏర్పాటు చేసుకోండి. గడప అనేది మనము సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా పూజిస్తాం కాబట్టి అమ్మవారికి తాంబూలం ఏర్పాటు చేయడంలో ఎటువంటి సందేహం లేదు.
ధు
ద్వారానికి చక్కగా సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇచ్చి చక్కగా ధూపాన్ని వేసుకోండి. ధూపం వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తుంది.
నెగిటివ్
ఇంట్లో ఉండే వారికి కూడా ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ లభిస్తుంది.
అంతే
అంతే అండి, చాలా చక్కగా ద్వార పూజను ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ ఉగాదికి చక్కగా ద్వార పూజను ఆచరించి ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ కలగాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయటం వల్ల మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోను మీరు మిస్ అవ్వకుండా చూడగలరు.
మరొక చక్కని వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.